Hi friends, welcome to our channel. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారు? నేను కూడా చాలా బాగున్నాను. ఈరోజు మీతో కొన్ని టిప్స్ అయితే షేర్ చేసుకుంటున్నాను. నచ్చిలా ఉంటే లాస్ట్ వరకు చూసి లైక్ చేసి మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి. మనం గుడ్లోంచి ఎల్లో తీయాలనుకుంటాం, ఒకసారి చాలా ఇబ్బంది పడుతూ ఉంటాము. స్పూన్తో కానీ స్ట్రైనర్తో కానీ తీస్తూ ఉంటాము. అలా కాకుండా ఎల్లుల్లిపాయ రసాన్ని మన చేతికి అప్లై చేసుకొని తీసినట్లయితే చాలా ఈజీగా తీయొచ్చండి. నచ్చిలంటే ట్రై చేయండి. నెక్స్ట్ టిప్ ఏమైనా, మనం ఈ బాత్రూమ్ ఎప్పుడు మంచి స్మెల్ రావాలంటే ఇలా ఏదైనా ఒక ఖాళీ బాటిల్ తీసుకొని ఇలా ఒక సోపుని గేటర్ చేసుకొని మనం సోపుని కొద్ది కల్లుప్పుని మనం ఇలా బాటిల్ హోల్డ్ చేసుకొని అందులో నింపుకొని మనం ఫ్రెష్ కొడతాం కదా, ఫ్రెష్ కొట్టే బాత్రూమ్ ట్యాంక్లో ఉంచినట్లయితే ఫ్రెష్ కొట్టినప్పుడల్లా మనకి ఆ వాటర్ అనేది అందులోకి వెళ్ళి సోప్ అన్నది వస్తుంది, మంచి స్మెల్ వస్తుంది. నచ్చిలా అంటే డెఫినెట్గా ట్రై చేయండి. ఇలా స్వీట్ కార్న్ తెచ్చుకున్నప్పుడు పిల్లలు అనేది ఒలిసిమ్మంటారు. ఒక్కోసారి ఒలిసిమ్మంటే మనకి ఎక్కువ టైం పడుతుందని చిరాకు పడుతూ ఉంటాము. అలా చిరాకు పడకుండా చాక్ తీసుకొని ఇలా ఒక లైన్ తీసేసిన తర్వాత ఈజీగా ఇలా చేతితో ఒలిస్తే ఎన్ని మొక్కజొన్నలన్నా ఈజీగా ఒలిచేయచ్చండి. టిప్ నచ్చాలంటే ఫాలో అయిపోండి. చూడండి ఎంత ఈజీగా ఒలిచేయచ్చు. నెక్స్ట్ ఏమైనా ఇలా మన హ్యాండ్ పర్సులు అనేవి వాడుతూ ఉంటాము. హ్యాండ్ పర్సులు ఒక్కోసారి జిప్పులు అనేవి టైట్ పట్టేసి ఇటు అటు మూవ్ అవ్వకుండా ఉంటాయి. అలాంటప్పుడు ఏదైనా ఒక సోపుని తీసుకొని మనము వీటి మీద బాగా రుద్ది మనం ఇటు అటు మూవ్ చేసినట్లయితే జిప్పులు అనేవి చాలా బాగా పనిచేస్తాయండి. ఓన్లీ పర్సులుగా కదా, మనం పిల్లల స్కూల్ బ్యాగులు కూడా నచ్చేలా ఉంటే ఒకసారి ట్రై చేయండి. ఏంటి అన్నం చూపిస్తున్నాను అనుకుంటున్నారా? అన్నమే ఈ రోజుల్లో ప్రతి ఒక్కరూ బిజీ అయిపోయి కుక్కర్లో వండుకుంటున్నారు, రైస్ కుక్కర్లు, కరెంట్ కుక్కర్లని. లేదండి, వారానికి ఒకసారైనా మనం ఇలా వండుకోవడం వల్ల, గంజి తాగడం వల్ల చాలా మంచిది. నచ్చేలా ఉంటే డెఫినెట్గా ఈ టిప్ అయితే ఫాలో అయిపోండి. ఇలా రబ్బర్ బ్యాండ్లు అనేవి వాడుతూ వాడుతూ కొన్ని రోజులకి ఎలక్ట్రిక్ అనేది సాగిపోతూ ఉంటుంది. ఇట్లా ఏమైనా పక్కన పడేస్తూ ఉంటాము. పక్కన పడేయకుండా ఇట్లు కూడా మనం వాడుకోవచ్చు ఈజీగా. ఒక గిన్నెలోని వేడి నీళ్ళు పెట్టుకొని ఇలా గ్యాస్ మీద మనం వాటిలో ఉంచి మనం ఒక 2 మినిట్స్ తర్వాత మనం తీసుకున్నట్లయితే కొన్ని రబ్బర్ బ్యాండ్లు అయితే టైట్ అవుతాయండి, కొన్ని అయితే అవ్వవు. ఈ ఇడ్లు కూడా మీకు నచ్చేలా ఉంటే ట్రై చేయండి. నెక్స్ట్ ఒక్కోసారి ఇడ్లీ అనేది పెట్టుకుంటూ ఉంటాము. ఇడ్లీలు ఎప్పుడు ప్లేట్ కట్టుకోకుండా రావాలంటే ఈ టిప్ అయితే ఫాలో అయిపోండి. ఇడ్లీ ఉడికిపోయిందని వెంటనే తీసకుండా ఒక 5 నిమిషాలు పోయిన తర్వాత తీసినట్లయితే ప్లేట్ కతుక్కోకుండా ఇడ్లీ అనేది వస్తుంది. పిల్లలకి స్నాక్స్ కింద మనం యాపిల్ అనేది పెడుతూ ఉంటాము. ఒకసారి తినకుండా బ్లాక్ అయిపోయిందని అలా తీసుకొస్తూ ఉంటారు. అలా చేయకుండా ఉండాలంటే యాపిల్ కట్ చేసిన దాంట్లోనే కొద్దిగా సాల్ట్ వేసేసి మనం ఒక టైం వాష్ చేసిన తర్వాత స్నాక్స్ బాక్స్లో పెట్టినట్లయితే యాపిల్ అనేది బ్లాక్ అవ్వదు. నెయిల్ పాలిష్ అనేది మనం ప్రతి ఒక్కరు వాడుతూ ఉంటాము. ఒక్కోసారి నెయిల్ పాలిష్ రిమూవ్ లేకపోయేలా ఉంటే ఇలా వ్యాజిలిన్ పెట్టుకొని మనము ఇలా నెయిల్ పాలిష్ రిమూవ్ చేసుకున్నట్లయితే ఈజీగా రిమూవ్ అవుతుంది. నచ్చిలంటే ఫాలో అయిపోండి. గ్యాస్ సిలిండర్ ఒకసారి ఓపెన్ చేయాలంటే చాలా ఇబ్బంది పడుతూ ఉంటాము రాదని. అలాంటప్పుడు ఇలా దువ్వుని పెట్టి లాగినట్లయితే చాలా ఈజీగా వచ్చేస్తుంది. నచ్చిలంటే ఫాలో అయిపోండి. ఒకసారి ఇంట్లో మన డబ్బులు 20 కానీ 50 కానీ ఇలా చిరిగిపోతూ ఉంటే మనం టేప్ అన్నది అంటిస్తూ ఉంటాము. అలా అంటించుకుంటే ఇలా క్యాండిల్ వెలిగించి అట్లా సిరప్ వేసినట్లయితే చాలా ఈజీగా అతుక్కుంటుంది. మనం చెప్పేవారు కూడా ఎవరికీ తెలియదు. ఈ టిప్ కూడా నచ్చిలంటే డెఫినెట్గా ఫాలో అయిపోండి.
ఈ రోజుల్లో ప్రతి ఒక్కటి కల్తీ కలుస్తుంది కదా, అలాగే బియ్యంలో కూడా కల్తీ కలుస్తుంది. మనం తెలుసుకోవడం ఎలాగంటే ఇలా ఏదైనా ప్లేట్లోని ఒక స్పూన్ బియ్యాన్ని తీసుకొని గ్యాస్ మీద వేసుకొని మనం కాల్చుకున్నట్లయితే బాగా కాలిన తర్వాత మన చేతి ఇలాగ పిండిలా చేసినట్లయితే అది కాలిపోయిన తర్వాత మనకు పౌడర్లాగా అయిపోతే అందులో కల్తీ లేనట్టే, లేదంటే సాగినట్టు వచ్చినట్లయితే మనకి ప్లాస్టిక్ కలిసినట్టే. ఈ టిప్పు మీకు నచ్చేలా ఉంటే డెఫినెట్గా ట్రై చేయండి. ఇలా మొత్తం ఆగిపోయిన తర్వాత మనం ఇలా చేత్తో నిలిపినట్టయితే అది పిండి అయిపోతే మనకు అందులో కల్తీ లేనట్టే. మీకు నచ్చేలా ఉంటే ఫాలో అయిపోండి. చూడండి, ఇలా మనం నిలపబోతుకి నిలిపితే మనకు అందులో కల్తీ లేనట్టే. మనం ఒక్కోసారి బ్లౌజులన్నీ కుట్టిస్తూ ఉంటాము, ఎంతో కాస్ట్లీ పెట్టి అట్లా అలాగే పక్కన పడేస్తూ ఉంటాము. అలాంటప్పుడు అవి పాడైపోతూ ఉంటాయి. అలా పాడకుండా ఉండాలంటే ఊక్సులకి మనం నైర్ పాలిష్ తీసి మనం పెట్టి మనం స్టోర్ చేసుకున్నట్లయితే ఊక్సులు అనేవి పాడవు. ఇలా మనం ఉల్లిపాయలు తెచ్చుకున్న గోళ్ళు అనేవి ఉంటూ ఉంటాయి. ఇలా ప్లాస్టిక్ గోళ్ళు వేస్ట్గా పడేస్తూ ఉంటాము. పడేయకుండా ఇట్లా కట్ చేసుకొని మనం నాన్ స్టిక్ ప్యాన్ మీదకి స్క్రబ్బర్ కింద వాడుకున్నట్లయితే యూస్ఫుల్ అవుతుంది. ఈ వీడియో నచ్చిలా ఉంటే ఇది కూడా ట్రై చేయండి. నెక్స్ట్ ప్రతి ఒక్కరూ కాఫీ పొడి అనేది వాడుతూ ఉంటాము. వాడగా వాడగా అది ఆవిరి పట్టేసి గట్టిగా అయిపోతూ ఉంటుంది. అది ఎన్ని రోజులైనా గట్టిగా పావకుండా ఉండాలంటే ఒక టిష్యూ పేపర్లో ఇలా ఒక స్పూన్ బియ్యం వేసుకొని మనం టిష్యూలోని ఇలా పొట్లంలో కట్టించినట్లయితే కాఫీ పొడి అనేది ఎన్ని రోజులైనా సరే ఫ్రెష్గా ఉంటుంది. నచ్చిలా ఉంటే ఫాలో అయిపోండి. ఇలా మనం కొబ్బరికాయలు కట్టుకున్నప్పుడు కొబ్బరి పీస్ అనేది ఉంటుంది, అది వేస్ట్గా పడేస్తూ ఉంటాం. వేస్ట్గా పడేయకుండా కొబ్బరి పీస్ని తీసుకొని ఇలా మనం పదును చేసుకొని మనం ఇలా చుట్టుకున్నట్లయితే స్క్రబ్బర్ కింద తయారవుతూ ఉంటుంది. దీన్ని సూదు దారంతో కుట్టేసుకున్న తర్వాత నీట్గా కట్ చేసుకుంటే మనకి స్క్రబ్బర్ అనేది తయారైపోతుంది. నాన్ స్టిక్ ప్యాన్ల మీద కానీ స్టీల్ బర్తల మీద ఈజీగా వాడుకోవచ్చు. మన అమ్మమ్మల కాలంలో ఇవే ఎక్కువ వాడేవారు. హెల్త్ కూడా చాలా మంచిది. నచ్చేలాంటే ట్రై చేయండి. నెక్స్ట్ టిప్ ఏమైనా మనం ప్రతి ఒక్కరం ఫెవిక్విక్ అన్నది బుక్స్లు కానీ దేనికైనా వాడుతూ ఉంటాము. ఒకసారి చేతికి అనుకోకుండా అంటుకుపోతూ ఉంటుంది. అది ఎంత రుద్దినా సరే అస్సలు పోదు. అలాంటప్పుడు ఇలా కొద్దిగా సాల్ట్ని వేసి మనం గట్టిగా రుద్దినట్లయితే తర్వాత వాష్ అయితే ఈజీగా రిమూవ్ అయిపోతుందండి. ఈ టిప్ నచ్చాలంటే ఫాలో అయిపోండి. మనం ప్రతి ఒక్క లేడీస్ని బయటికి వెళ్ళేటప్పటికి బ్యాంగిల్స్ అనేది క్యారీ చేయాలనుకుంటే పోతాయేమో అని భయపడుతూ ఉంటాము. అలాంటప్పుడు ఏదైనా ఒక వాటర్ బాటిల్ తీసుకొని కట్ చేసి ఇలా పేపర్కి మనకి ఎన్ని గాజులు కావాలంటే అన్ని గాజులు చుట్టేసి బాక్స్లో స్టోర్ చేసి మన హ్యాండ్ బ్యాగ్లో తీసుకెళ్ళినట్టయితే గాజులు అనేవి అస్సలు చిదగవండి. ఈ టిప్ కూడా నచ్చేలా అంటే ఫాలో అయిపోండి. ఈజీగా తీసుకెళ్ళొచ్చు ఎక్కడికైనా సరే. ఒకసారి అరటిపళ్ళు తెచ్చుకున్నప్పుడు మనం అలాగే వదిలేస్తూ ఉంటాము. అవి మన్నాటికి పాడైపోతాయి, రాలిపోయినట్టు అయిపోతాయి. అలా రాకుండా ఉండాలంటే ఇలా ఫాయిల్ పేపర్ని తీసుకొని మొదలకి చుట్టేసి ఉంచినట్లయితే 2 డేస్ వరకు 1 వీక్ వరకు ఫ్రెష్గా ఉంటాయి. నచ్చాలంటే ఫాలో అయిపోయింది. ఇలా నాన్స్టిక్ ప్యాన్లు అనేవి వాడుతూ ఉంటాము. ఈ నాన్స్టిక్ ప్యాన్ల మీద చెక్క స్పూన్లు వాడాలి. స్టీల్ స్పూన్లు వాడితే నాన్ స్టిక్ అనేది పోతుంది. నచ్చేలాంటే ఫాలో అయిపోయింది. మనం ఇలా పాలు ఎప్పుడైనా పెట్టేసి మనం ఏదైనా పనిలో ఉన్నప్పుడు గ్యాస్ నిండా పాలు పొంగిపోతూ ఉంటాయి. అలా పొంగకుండా ఉండాలంటే ఇలా ఒక స్పూన్ అందులో ఉంచినట్లయితే పాలు ఎంతసేపు అయినా సరే గ్యాస్ మీద పొంగకుండా అందులోనే మరుగుతూ ఉంటాయి. నచ్చాలంటే మన ఇంట్లో ఇలా పాత రబ్బర్ బ్యాండ్లు, పాత గాజులు అనేవి ఉంటూ ఉంటాయి. ఎప్పుడైనా మ్యాచింగ్ గాజు కావాలనుకుంటే ఇలా హెయిర్ బ్యాండ్ని, రబ్బర్ బ్యాండ్ని తీసుకొని ఇలా సిల్క్ థ్రెడ్ని తీసుకొని మనం ఇలా చుట్టుకొని మనం చేసుకున్నట్లయితే డిజైన్ గాజు అనేది తయారైపోతుంది. ఏ డ్రెస్ మీదకైనా మ్యాచింగ్ చేసుకోవచ్చు. ఇలా ఉల్లిపాయలు కానీ క్యారెట్ తొక్కలు కానీ కట్ చేస్తూ ఉంటాం డైలీ. అట్లా పారబోయకుండా ఇలా అరగంట సేపు వాటర్ వేసి వదిలేసి అందులో కొద్దిగా పసుపు వేసి మనం మొక్కలకి వేసుకున్నట్లయితే అందులో వైట్గా వస్తూ ఉంటుంది, మొక్కలకి వైట్ అన్నది రాకుండా ఉంటుందండి.
ఒకసారి మన గాజులు అనేవి జంగు పట్టేస్తూ ఉంటాయి. ఇలాగే స్టోన్స్ గాజు అలా పట్టకుండా ఉండాలంటే వ్యాజిలిన్ అప్లై చేసి ఉంచితే జంగు అనేది పట్టదు. మనం ఒక్కోసారి షుగర్ అనేది చీమలు పట్టేస్తుంటే చీమలు పట్టకుండా ఉండాలంటే లవంగాలు వేసి మనం ఉంచుకున్నట్లయితే చీమలు అనేవి పట్టవు. అలాగే స్టీల్ స్పూన్ బదులు చెక్క స్పూన్ పెట్టుకుంటే తేమ అన్నది పట్టదు. నచ్చాలంటే ఫాలో అయిపోయింది. ఇలా కొబ్బరికాయ కొట్టుకున్న తర్వాత కొబ్బరికాయని వేస్ట్గా పడేయకుండా ఈ పీస్ని తీసుకొని మనం నీట్గా దువ్వుంతో దువ్వేసుకొని ఇలా దారంతో చుట్టుకున్న తర్వాత చిన్న బ్రష్ అన్నది తయారు చేసుకుంటే పూజా మందిరంలో కానీ మన దోశ ప్యాన్ మీద కానీ ఈజీగా మన బ్రష్ అనేది తయారైపోతుంది. ఈజీగా దోశలు వేసుకున్నప్పుడు కానీ పూజ మందిరంలో కానీ ఈజీగా వాడుకోవచ్చు. నచ్చాలంటే ఫాలో అయిపోండి. ఒకసారి మిక్సీ జార్ అనేది ఎంత టైట్గా పడుతూ ఉంటుంది, జార్లో షార్ప్నెస్ పోతుంది. అలాంటప్పుడు ఎగ్గ తొక్కల్లోని కొద్దిగా సాల్ట్ వేసుకొని మిక్సీ పట్టుకుంటే ఈజీగా షార్ప్గా అవుతుంది. టీ అనేది ప్రతి ఒక్కరమే తాగుతూ ఉంటాము. టీ డైలీ కాచుకోవడం వల్ల టీ జాలి అన్నది చాలా బ్లాక్ అయిపోతుంది. మనం ఎంత రుద్దినా సరే అది క్లీన్ అన్నది అవ్వదు. అలాంటప్పుడు ఈజీగా క్లీన్ చేసుకోవాలంటే ఇలా ఒకసారి ట్రై చేయండి. ఇలా గ్యాస్ మీద ఒక నిమిషం పాటు కాల్చుకున్న తర్వాత అందులో బ్లాక్ ఉన్నదంతా కరిగేసి వస్తుంది. దాని తర్వాత మనం ఇలా స్టీల్ రబ్బర్ తోటి మనం రుద్దుకొని మామూలుగా దోముకున్నట్లయితే చాలా ఈజీగా కొత్త దానిలాగా వస్తుందండి. ఈ టిప్ మాత్రం డెఫినెట్గా ఫాలో అవ్వండి, ఈజీగా క్లీన్ చేసుకోవడానికి అవుతుంది. చూడండి ఎంత నీట్గా అయితే వచ్చేసిందో కొత్త దానిలా. అలా గ్యాస్ మీద కాల్చడం వల్ల చాలా కొత్త దానిలాగా వస్తుంది. లేడీస్ అనేది లిప్స్టిక్ వేసుకుంటూ ఉంటాం కదా, అలాంటప్పుడు ఒకసారి ఏమైనా తాగినా చేసినా సరే వెంటనే పోతూ ఉంటుంది వాటర్ ప్రూఫ్ కాకపోతే. అలాంటప్పుడు పోకుండా ఉండాలంటే ఇలా లిప్స్టిక్ రాసుకున్న వెంటనే కొద్దిగా పౌడర్ని వేసి మనం తుడిచేసుకున్నట్లయితే చిన్న టిష్యూ తోటి అది మనం ఎంత వాడినా సరే ఎంత వాటర్ పడినా సరే పోదండి, రోజంతా అలాగే ఉంటుంది. ఈ టిప్ నచ్చేలా ఉంటే డెఫినెట్గా ఫాలో అయిపోండి. మనం ఎక్కడికైనా బయటికి వెళ్ళేటప్పుడు బ్రష్లు అనేవి తీసుకెళ్ళాలనుకుంటాము, అందరూ ఒకే దగ్గర పెట్టేసి కవర్లో కట్టేస్తాము. అలా కాకుండా ఇలా హ్యాండ్ బ్లౌజ్ని తీసుకొని మనం వేరువేరుగా పెట్టేసుకొని ఇలా ఒక రబ్బర్ బ్యాండ్ పెట్టేసి మనం హ్యాండ్ బ్యాగ్లో పెట్టుకున్నట్లయితే ఎవరి బ్రష్లు వాళ్ళకి సపరేట్గా ఉంటాయి. ఈ టిఫిన్ వచ్చేలా ఉంటే ఫాలో అయిపోండి. ఇలా పచ్చిమిరకాయలు అనేవి తెచ్చుకుంటూ ఉంటాము. తెచ్చుకొని మనం ఫ్రిడ్జ్లో అలాగే పెట్టేస్తూ ఉంటాము. పెట్టడం వల్ల అవి 2 డేస్కి 3 డేస్కి మొత్తం పాడైపోతూ ఉంటాయి. అలా పాడవకుండా ఉండాలంటే పచ్చిమిరకాయలు తెచ్చిన వెంటనే కాళ్ళు తీసేసి అట్లా శుభ్రంగా వాష్ చేసుకున్న తర్వాత మనం ఒక టిష్యూ వేసుకొని ఒక బాక్స్లో స్టోర్ చేసుకుంటే ఎక్కువ రోజులు ఉంటాయి. అలాగే పచ్చిమిరకాయలు ఒక్కోసారి కట్ చేస్తాము, చేతులు అనేవి మండిపోతూ ఉంటాయి. చేతులు మంటలు రాకుండా ఉండాలంటే కొద్దిగా కౌరు నూనె అప్లై చేసుకొని మనం చేతులు అనేవి పచ్చిమిరకాయలు కట్ చేసుకుంటే చేతులు మంటలు రావు. నచ్చాలంటే ఫాలో అయిపోయింది. నెక్స్ట్ పిల్లలకి ఎప్పుడైనా ఏదైనా ఫంక్షన్ ఉన్నప్పుడు మెహందీ పెట్టడానికి టైం లేనప్పుడు సింపుల్గా ఇలా ట్రై చేయండి. ఒక స్పూన్ కుంకాన్ని ఇలా లెమన్ రసం వేసుకొని మెహందీ అనేది పెడితే పిల్లలకి ఒక 5 నిమిషాల్లో మెహందీ అనేది రెడీ అయిపోతుంది. పిల్లలు కూడా చాలా హ్యాపీ అవుతారు, రోజంతా ఉంటుంది. ఈ మెహందీ మాత్రం డెఫినెట్గా లెమన్ తోటి ఇన్స్టెంట్ మెహందీ మాత్రం డెఫినెట్గా ట్రై చేయండి. చూడండి నేను ఎట్టుకొని చూపిస్తున్నాను ఎంత ఎర్రగా అయితే పండిందో. ఒక రోజు అంతా ఉంటుంది, పిల్లలు కూడా హ్యాపీ అవుతారు. మనం ఇంట్లోనే లిప్ బామ్ ఈజీగా ఎలా తయారు చేసుకోవచ్చో ఒకసారి చూసేయండి. ఇలా ఒక స్పూన్ వ్యాజిలిన్ తీసుకొని అందులో ఒక స్పూన్ కొబ్బరి నూనె వేసుకోవాలి. కొబ్బరి నూనె వేసుకొని వేడి నీళ్ళు పెట్టుకొని దాంట్లోనే మనం దీన్ని వెచ్చబెట్టుకోవాలి. ఇలా బాగా వేడయ్యి మొత్తం ఇది కరిగిపోయే వరకు గ్యాస్ మీద సిమ్లో పెట్టుకొని వేడి చేసుకోవాలి. వేడి చేసుకున్న తర్వాత బీట్రూట్ ఫ్రెష్ది మనం మిక్సీ పట్టుకొని ఉంచుకోవాలి.
ఇలా బాగా వేడైన తర్వాత మిక్సీ బీట్రూట్ మనం ఇలా దీన్ని స్ట్రైనర్ చేసుకొని మనకి ఎంత కావాలో అంత లిక్విడ్ని ఇందులో వేసుకొని బాగా మిక్స్ చేసుకొని మనం ఏదైనా ఒక బౌల్లోకి తీసుకొని డ్రీ ఫ్రిడ్జ్లో పెట్టుకొని 1 అవర్ తర్వాత మనం వాడుకున్నట్లయితే హోమ్మేడ్ లిప్ బామ్ అనేది తయారైపోతుంది. నచ్చాలంటే ఫాలో అయిపోండి. ఇలా మరమరాల లడ్డూలు అనేవి ఇంట్లో చేసుకుంటూ ఉంటాము. చేసుకుంటే కొన్ని రోజులు మెత్తగా అయిపోతూ ఉంటాయి. అలా మెత్తగా అవ్వకుండా ఉండాలంటే ఏదైనా ఒక స్టీల్ బాక్స్లో తీసుకొని మనం బియ్యం డబ్బా ఉంటుంది కదా, బియ్యం డబ్బా కానీ బియ్యం గోను కానీ ఇలా ఇందులో ఉంచినట్లయితే గాలి అన్నది పట్టదండి, చాలా ఫ్రెష్గా ఉంటుంది. ఈ టిప్ నచ్చాలంటే ఇది కూడా ఫాలో అయిపోండి. ఇలా కొత్త గిన్నెలు అనేవి తెచ్చుకుంటుంటాము. తెచ్చుకుంటే ఇట్లా స్టిక్కర్లు అనేవి ఉంటూ ఉంటాయి. చేతులతో పీకితే అవి రావు, వచ్చినా సరే అట్లా గుమ్మ అన్నది ఉండిపోతుంది. అలా ఉండకుండా ఉండాలంటే గ్యాస్ మీద ఇలా 1 మినిట్ పాటు వేడి చేసి తీస్తే చాలా ఈజీగా రిమూవ్ అవుతుంది. నచ్చాలంటే సబ్స్క్రైబ్.